హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మన బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారో చూద్దానండి. ఇక బాబాగారు చెప్పబోతున్నారంటే, తల్లి ఇది అదృష్టం కాదు, నీకు ఇస్తున్న గొప్ప వరం, గౌరవంతో వినిచూడు, గుడ్డిగా చేజార్చుకోకు తల్లి అని బాబా గారు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందిస్తున్నారండి. ఈ గురు ఈ రోజున ఎవరైతే ఇంత అదృష్టాన్ని కాదనకుండా ఈ వరాన్ని ఎవరైతే స్వీకరిస్తారో, గౌరవంతో బాబాగారి మీద భక్తితో నమ్మకంతో బాబాగారు ఇస్తున్న ఈ సందేశాన్ని ఎవరైతే పూర్తిగా గ్రహిస్తారో వారి జీవితంలో అనుకోని అదృష్టం రాబోతుంది అంటూ బాబాగారు ఈరోజు మనకి ఒక గొప్ప వరాన్ని అందించబోతున్నారు. ఆ వరం ఏంటో తెలుసుకోవాలి అంటే ముందు ఈ చిన్న కథని విందాం. ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే ఒక పేద రైతు, అతని భార్య జానకమ్మ ఉండేవారు. అతనికి ఉన్న కొద్దిపాటి పొలంలోనే వచ్చే ఆదాయం అతని కుటుంబానికి ఏమాత్రం సరిపోయేది కాదు. అందువల్ల అతను అప్పులు చేసి బాకీలు తీర్చే స్థితికి వచ్చేస్తాడు. అలా చెడిపోయిన రామయ్య భార్య ఒకతోని ఇలా అంటాడు, అయ్యో నువ్వు ఇంటిని పోషించడానికి ఎప్పటి వరకు చేసిన అప్పులు చాలు. నువ్వు బయటకు వెళ్ళిన తర్వాత అప్పుల వాళ్ళు ఇంటి మీద పడుతుంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంది. నీకు తెలియనిది ఏముంది జానకి, ఆ పొలంలో వచ్చే ఆదాయం సరిపోకనే కదా నేను ఇంటిని కూడా పోషించడానికి ఎక్కడ పడితే అక్కడ అప్పులు చేశాను. తిరిగి వాళ్ళకి ఇద్దామంటే నా దగ్గర ఒక్క పైసా కూడా లేదు. అందుకే వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకొని తిరుగుతున్నాను. సరే సరే, ఇంకెవరి దగ్గర అప్పులు చేయకండి, మన దగ్గర ఉంటే తిందాం, లేకపోతే పస్తులైనా ఉందాం. అయినా మన దగ్గర ఉన్న కొద్దిపాటి పొలాన్ని అమ్మేసి ఉన్న అప్పులని తీర్చి మమ్మల్ని ఆ బాధ నుంచి విముక్తిని కలిగించయ్యా. ఇక అప్పుల బాధను నేను భరించలేను బాబు అని జానకి రామయ్యకు సలహా ఇస్తుంది. దాంతో రామయ్య ఇక చేసేదేమీ లేక ఆమె సలహా ప్రకారం తన పొలాన్ని అమ్మకానికి పెడతాడు. కష్టాల్లో ఉండి అమ్ముకుంటున్నాడు గనక సాధ్యమైనంత తక్కువ ధరకు ఆ పొలం కొనుక్కుందామని ఊళ్ళో వాళ్ళు నోటికొచ్చిన ధర అడుగుతూ ఉంటారు. ఇదిగో రామయ్య, నీ పొలంలో దిగుబడి సరిగ్గా రాదు కదా, అందుకని నువ్వు అడిగిన ధరలో సగం ఇస్తాను, నీ పొలాన్ని నాకు అమ్మేసేయ్. ఇక ఈ పొలం నీ దగ్గర ఉండడం వల్ల ఎటువంటి ఉపయోగము ఉండదు. అదేంటి చూస్తూ చూస్తూ సగం ధరకే ఎలా అమ్మావంటావు? అయినా ఈ పొలాన్ని నేను దిగుబడి రావడం లేదు అని అమ్మటం లేదు. నాకు అప్పుల బాధలు ఎక్కువయ్యి ఆ బాధ నుంచి ఉపన ఉపశమనం పొందడానికి అమ్ముతున్నాను. అలా అని మరి అంత తక్కువ ధరకి నేను అమ్మలేదయ్యా. సరే అయితే మీ ఇష్టం.
ఏదో కష్టాల్లో ఉన్నావని సాయం చేద్దామని అనుకున్నాను. ఇక మీ ఇష్టం అని చెప్పి ఆ వ్యక్తి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అయితే తన అవసరాన్ని అవకాశంగా మార్చుకుంటున్నందుకు రామయ్య ఎంతగానో బాధపడతాడు. ఈ సంగతి తెలుసుకున్న అదే ఊర్లో ఉన్న గిరి శర్మ అనే రైతు రామయ్య దగ్గరికి వచ్చి ఇలా అంటాడు. ఏంటి రామయ్య, ఎలా ఉన్నావు? ఆ రండి రండి గిరిజమ్మ గారు, నేను బాగానే ఉన్నాను. మీరు ఇలా ఉన్నారు? నేను బాగానే ఉన్నాను. నీ పొలం ఏదో అమ్మేస్తారు అని విన్నాను. నేను విన్నది నిజమేనా? అవును గిరిశర్మ, నాకున్న అప్పుల బాధలు భరించలేక ఆ పొలాన్ని అమ్మేద్దామని అనుకుంటున్నాను. అదేంటి, అసలు ఎందుకు మీకు ఈ దుస్థితి? ఈరోజు మీరు ఇలా ఉన్నారు అంటే ఆ రోజుల్లో మా తాతల తండ్రులు కష్టాలు ఉన్నప్పుడు మా తాతలకు సహాయం చేయడం వల్లనే కదా. అలాంటిది ఈరోజు నీకు ఈ దుస్థితి చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. ఏం చేస్తాం గిరిశర్మ, కారణం గమనంలో ఓడలు బండ్లవుతాయి, బండ్లు ఓడలవుతాయి. మరి ఇదే మరి సారే రామయ్య, నీ పొలం నాకు అమ్మేసేయండి. ఎందుకంటే నేను ముందుగా నుండి చూస్తున్నాను, మీ అవసరాన్ని ఆసరాగా చేసుకొని అందరు మీ పొలాన్ని తక్కువగానే బేరం ఆడుతున్నారు. నేనైతే మీ పొలాన్ని న్యాయమైన ధరకే కొనుక్కుంటాను. ఎలాగైనా మీ తాతను రుణం తీర్చుకునే అవకాశం నాకు వస్తుంది. అది విని రామయ్య చాలా సంతోషిస్తాడు. వెంటనే తన పొలాన్ని గిరిశర్మకు అమ్మేసి దాంతో వచ్చిన డబ్బులతో అప్పులన్నీ తీర్చేస్తాడు. ఇక రామయ్య భార్య భర్తతో ఇలా అంటుంది, మొత్తానికి దేవుడి దయ వల్ల మనకున్న అప్పులన్నీ తీరిపోయాయండి. ఇప్పుడు నాకు చాలా ప్రశాంతంగా ఉంది. కానీ నువ్వేంటి ఇంకా విచారంగా ఉన్నావు? ఏం చెప్పమంటావు జానకి, ఉన్న ఒక్క పొలాన్ని అమ్మేశాను కదా. ఇక మన కుటుంబ పోషణానికి నాకేం చేయాలో తోచటం లేదు. వ్యవసాయం చేయడానికి మనకంటూ ఒక పొలం లేదు కాబట్టి ఇక నుంచి పక్కోడి పొలానికి కూలీ చేయడానికి వెళ్ళాలి అని చెప్పి ఆ రోజు నుంచి రామయ్య రైతు కూలీగా మారి కుటుంబ పోషణ కొరకు వేరే వారి పొలంలో పనిచేయడం మొదలు పెడతాడు. అయితే ఈ సంగతి తెలుసుకున్న కృష్ణమ్మ రామయ్యను ఇంటికి పిలిపించి ఇలా అడుగుతాడు. అయ్యా రామయ్య, ఏంటిది ఇంత బతుకు బతికి కూలి పని చేస్తున్నావు అని తెలుసుకున్నావు. నువ్వు పొలం పనులు చేయాలి అనుకుంటే నువ్వు నాకు అమ్మిన పొలమే కౌలుకు తీసుకొని పని చేసుకో. ఇక నీకు నీ కుటుంబానికి ఏ లోటు లేకుండా నేను చూసుకుంటాను కదా అని గిరి శర్మ అంటాడు. అని చెప్పేసరికి రామయ్య కంట్లో ఒక్కసారిగా నీళ్లు తిరుగుతాయి. తిరిగి తన పొలంలోనే పని చేసుకునే అవకాశం రావడంతో రామయ్య ఇలా అంటాడు, నాకు అంతకు మించి అదృష్టం ఇంకేముంటుందయ్యా చెప్పండి. మీరు ఆ పాలిట దేవుడంటి వారు. మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను బాబు అని రామయ్య ఆ రోజే గిరిశర్మ పొలంలో పనికి కుదురుతాడు. అలా ఒకరోజు తాను అమ్మిన పొలంలోనే దుక్కి దున్నుతూ ఉండగా తన నాగలికి ఏదో అడ్డు తగులుతుంది. ఇదేంటిది, నాగలికి ఏదో అడ్డుపడుతుంది, అదేంటో తవ్వి చూస్తే గాని తెలియదు అని మనసులో అనుకొని ఒక పలర ఒక తవ్వతో తవ్వి చూస్తే అతనికి రెండు లంక బిందెలు దొరుకుతాయి. అందులో నగలు, బంగారం, నాణ్యాలు కనిపిస్తాయి. ఇక అవి చూడగానే రామయ్య ఆశ్చర్యపోయి తన మనసులో ఇలా అనుకుంటాడు, ఏంటిది, ఇంతకాలంగా ఇంత గొప్ప సంపద నా పొలంలో ఉందా? ఇదెప్పుడు నాకు కనబడలేదేంటి? అయితే ఇప్పుడు ఈ పొలం నాది కాదు కదా, ఈ పొలంలో ఏం దొరికినా అది గిరిశర్మకే చెందింది. కాబట్టి నేను దీన్ని తీసుకెళ్ళి ఆ గిరిశర్మకి అప్పచెప్తాను అని నిజాయితీగా ఆలోచించి వెంటనే ఆ రెండు బిందెలను తన భుజానికి ఎత్తుకొని తిన్నగా గిరిశర్మ ఇంటికి వచ్చి ఇంకా అతని ముందు పెట్టి ఇలా అంటాడు, గిరిశర్మ, ఈరోజు పొలంలో దుక్కి దున్నుతూ ఉంటే ఇదిగో నాకు ఈ బిందెలు దొరికాయి, ఇవి తీసుకోండి. ఇక ఇద్దరు పొలంలో వదిలేసి వచ్చాను, ఎండలో ఉంటాయి, వెంటనే వెళ్ళిపోవాలి అంటాడు రామయ్య. అయితే ఆ బిందెలు చూసి ఆశ్చర్యపోయిన గిరిశర్మ ఆ రామయ్య నిజాయితీకి మెచ్చుకుంటూ, రామయ్య, నీ నిజాయితీని చూసి ఏదో చెప్పాలి, నీకు ఎంత ధనం దొరికితే అది తీసుకొని దాచిపెట్టుకోకుండా అవి తెచ్చి నాకు ఇచ్చావు చూడు, నాకు చాలా సంతోషంగా ఉంది. అయితే ఇవి దొరికింది నీకు, ఇక అవి దొరికింది నీ పొలంలోనే గనక న్యాయంగా చెప్పాలి అంటే ఈ బిందెలు కూడా నీవే, నువ్వే ఉంచుకో. అది ఏంటి గిరిశర్మ, ఆ పొలం నీకు అమ్మేశారు కదా, ఇక అది నాదెట్లా అవుతుంది? అందులో ఏం దొరికినా అది మీదే బాబు, మీ దయ వల్ల నాకు ఆ పొలంలోనే పని చేసుకునే అవకాశం వచ్చింది. లేదంటే ఇదే పనిని మీరు ఇంకెవరి చేతనైనా చేయించుకునేవారు కదా. కాబట్టి ఈ సంపద అంతా నీదే. చూడు రామయ్య, పొలంలో పండించుకునే హక్కు మాత్రమే నేను పొందాను, కానీ అందులో దొరికే ఇలాంటి నిధి నిక్షేపాలు ధరించి ఏమన్నా కొన్నానా? పైగా ఇది మీ తాతల నాటి ఆస్తి. అంతేకాకుండా ఈ పొలాన్ని కౌలుకు తీసుకొని ఎవరో సాగు చేస్తే దాని నుండి వచ్చే ప్రతి సంపద అది వారికే చెందుతుంది. అది న్యాయం. ఇప్పుడు నేను న్యాయం తప్పి నడిస్తే ఆ దేవుడు కూడా నన్ను క్షమించడయ్యా. నేను చెప్పేది కూడా అదే బాబు. నాది కాని సంపద నేను తీసుకుంటే ఆ దేవుడు నన్ను క్షమిస్తాడా? అది ధర్మం కాదు కదా. సరే, అయితే ఏ విధ ధర్మమో ఏది న్యాయమో మనం ఆ ధర్మాధికారి వద్దకు వెళ్ళి తెలుసుకుందాం అని అంటాడు గిరిశర్మ. దాంతో తమ ఇద్దరికి న్యాయం చేయమని ఆ గ్రామాధికారి వద్దకు వెళ్ళి తమ సమస్యను చెప్పుకుంటారు. ఆ సమయంలో గ్రామాధికారి తమ్ముడు వాసుదేవ్ కూడా అక్కడే ఉంటాడు. అయితే అంతా విన్న ఆ గ్రామాధికారి ఆశ్చర్యపోయి ఇలా అంటాడు, ఇంతవరకు నా దగ్గరికి వచ్చిన వారందరూ ఆస్తి నాకు కావాలి అంటే నాకు కావాలి అని వాదించుకొని వాదులాడుకొని వచ్చిన వారే ఉన్నారు. కానీ నీలా ఇలా దొరికిన సంపద నాది కాదు అంటే నాది కాదు అని వాదించే వారిని మొట్టమొదటిసారిగా మిమ్మల్నే చూస్తున్నాను అయ్యా. ఈ గిరి శర్మ నేను కష్టంలో ఉన్నప్పుడు ఆదుకున్నాడు బాబు. నా పొలంలో తిరిగి నాకు పని చేసుకునే అవకాశం కల్పించాడు. ఇప్పుడు నేను అన్యాయం చేయాలనుకోవటం లేదు కాబట్టి మీరే సరైన న్యాయం చెప్పండి అయ్యా. అప్పుడు గిరి శర్మ ఇలా అంటాడు, అయ్యా ఇంతలో నేను చేసేదేముంది? తాను పొలం అమ్మాడు, నేను కొనుక్కున్నాను. సాగు చేయడానికి ఎవరిని ఎందుకని అతడికి పని అవసరం కాబట్టి అతడినే చేసుకోమని చెప్పాను. ఇందులో నా గొప్పతనం ఏమీ లేదయ్యా. దయచేసి మీరే సరైన తీర్పు చెప్పండి. న్యాయాధికారి తిరిగి వారితో ఇలా అంటాడు, అయినా దీనికి ఇంత గొడవ ఎందుకయ్యా? మీకు రెండు లంకె బిందెలు దొరికాయి అని చెప్పావు కదా, దీంట్లో చెరొక్క లంకె బిందెని తీసుకుంటే ఎవరికి అన్యాయం ఉండదు కదా అని అంటాడు న్యాయాధికారి. అయితే అందుకు వారిద్దరు కూడా ఒప్పుకోరు. అంత అన్యాయం మేము చెయ్యలేము అని ఇద్దరు ఏకగ్రీవంగా అంటారు. అప్పటి వరకు వారి సమస్య వింటున్న ఆ న్యాయాధికారి తమ్ముడు వాసుదేవ కలగజేసుకొని, సరే అయితే ఇప్పుడు ఏమంటారు మీరు? ఇద్దరు ఒకరినొకరు అన్యాయం చేసుకోమంటారు అంతే కదా? అయితే మీరిద్దరు నేను చెప్పినట్టు చేశారు అంటే మీ ఇద్దరికి న్యాయం జరిగే అవకాశం ఉంది అని అనడంతో వాళ్ళిద్దరు ఒకరినొకరు ముఖం చూసుకుంటారు. దాంతో గిరీష్ శర్మ ఇలా అంటాడు, మా ఇద్దరికి న్యాయం జరుగుతుంది అంటే మేమేం చేయమన్నా చేస్తామండి. మమ్మల్ని ఏం చేయమంటారు మీరే చెప్పండి. అవునవును, నేను కూడా మీరు చెప్పినట్టే చేస్తాను బాబు అంటాడు రామయ్య కూడా. ఇద్దరు కూడా దాంతో అలా అనడంతో వాసుదేవ వారిద్దరితో ఇలా అంటాడు, ఇప్పుడు ఇక్కడ రెండు లంక బిందెలు ఉన్నాయి కదా, ఇందులో నుంచి చెరొక్క బిందెని తీసుకోండి. వాటిని ఒక నెల రోజుల పాటు మీ వద్దనే ఉంచుకోండి. మీరు ఒక నెల తర్వాత తిరిగి మా దగ్గరికి వస్తే మేము బాగా ఆలోచించి మీ ఇద్దరికి న్యాయంగా ఒక తీర్పు చెప్తాము. అంతవరకు మాకు కొంత సమయం ఇవ్వండి అని అంటారు వాసుదేవ. దాంతో ఆ ఇద్దరు చెరొక్క బిందెను తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. ఆ తర్వాత గ్రామాధికారి తన తమ్ముడికి చూసి ఇలా అంటాడు, ఇదేం సలహారా? వారు ఒక నెల రోజుల తర్వాత తిరిగి వస్తే నేనేమని తీర్పు చెప్పాలి? వాళ్ళిద్దరూ సంపదని పూర్తిగా ఇష్టపడి తీసుకోలేదు, అలాగని చెరో సగం పంచుకోవడానికి కూడా ఇష్టపడటం లేదు అంటాడు. దాంతో వాసుదేవ ఒక నవ్వు ఒక నవ్వు నవ్వి, లేదు లేదన్నయ్య, ఒక నెల తర్వాత ఆ డబ్బు మీద మోజుపడి వాళ్ళు మళ్ళీ మన దగ్గరికి తిరిగి రారు. ఒకవేళ వస్తే అప్పుడు చూసుకుందాంలే. ఆ మాటలకు న్యాయాధికారి కూడా ఆశ్చర్యపోయి, అదేంటి, ఎందుకు తిరిగి రారు వాళ్ళు, నేను తెలుసుకోవచ్చా? తినబోతు రుచి ఎందుకు అని ఒక వారం రోజులు ఓపిక పట్టావు అంటే అసలు వారు ఎందుకు తిరిగి రారో నువ్వే చూస్తావు కదూ అంటాడు వాసుదేవ. అలా వారం రోజులు గడుస్తాయి. ఒకనాటి రాత్రి న్యాయాధికారి తన తమ్ముడు వాసుదేవ ఇద్దరూ కలిసి రామయ్య ఇంటి వద్దకు వస్తారు. వచ్చి కాసేపు గూడ గోడచాటున నిలబడతారు. ఇంట్లో నుండి రామయ్య మాటలు ఇలా వినిపిస్తాయి. జానకి, వారం రోజులుగా మన ఇంట్లో ఇంత విలువైన సంపదను చూస్తూ ఉంటే నేను నా దగ్గరికి వెతుక్కుంటూ వచ్చిన సంపదని కాదని ఏదైనా తప్పు చేశాను అంటావా? నువ్వు చేసిన దాన్ని తప్పు అనరయ్యా, మా పాలిట ద్రోహం అంటారు. నువ్వు ఎలాగో మాకు రెండు పూటల తిండి పెట్టలేకపోతున్నావు. కనీసం ఆ దేవుడు మనపై దయతలిచి ఇంత సంపదని మన ఇంటికి పంపితే ఆ న్యాయాధికారి ముందు నాకు వద్దని ఎలా చెప్పి వచ్చావయ్యా? నువ్వు చేసిన పనిని పిచ్చి పని అంటారు అని చాలా ఆవేశంగా రామయ్యని భార్య తిడుతూ ఉంటుంది. దాంతో రామయ్య కూడా తాను చేసిన తప్పుకి పశ్చాత్తాపడుతూ ఆ లంకె బిందెను చూస్తూ ఇలా అంటాడు. నిజమే జానకి, నేను చేసినది చాలా పిచ్చి పని. ఎందుకంటే కష్టపడదాము అంటే ఇంతకు ముందులాగా నాకు ఓపిక లేదు. పని చేయడం చాలా కష్టంగా ఉంటుంది. మరో పక్క పిల్లలు కూడా ఎదుగుతున్నారు. నిజానికి ఆ లంకె బిందెలు నేనే తీసుకొని ఉండాల్సింది. ఆ పొలం మా తాతలది కదా, అంటే ఆ సంపద కూడా మనదే కదా. ఇదే సంపద పొలం అమ్మక ముందు దొరికి ఉంటే చక్క ఆ రెండు లంకె బిందెలు నాకే అయ్యి ఉండేది. కానీ ఇప్పుడు ఆ రెండవ లంకె బిందెని నాకే ఇప్పించమని ఆ న్యాయాధికారిని అడిగితే అందరూ నవ్విపోతారు. ఇక నా దగ్గర ఉన్న ఈ ఒక్క బిందెలో నేను తిరిగి ఇవ్వను. ఇందులో ఉన్న బంగారంతో కొంత పొలాన్ని కొనుక్కొని హాయిగా ఉందాం. ఇంతకన్నా నేను చేయగలిగింది ఏమీ లేదు. ఆ మాటలు బయట నుండి న్యాయాధికారి విని ఆశ్చర్యపోతారు. వెంటనే వాసుదేవతో ఇలా అంటాడు. ఏమిటి ఈ రామయ్య ఇలా మాట్లాడుతున్నాడు? మన దగ్గరికి వచ్చినప్పుడు న్యాయమో ధర్మమో అన్నాడే, ఇప్పుడు రెండో బిందెను కూడా ఉంటే బాగుండని అంటున్నాడే, ఏమిటి విచిత్రం? అయ్యో అన్నయ్య, అది దూరంగా మనకు అందుబాటులో లేనప్పుడు ఉన్నదానితోనే సుఖంగా ఉన్నాము అనిపిస్తుంది. అంతకు మించి కూడా వద్దు అనిపిస్తుంది. కానీ అది మన దగ్గరలో ఉంటే మాత్రం ఇంకా ఇంకా కావాలి అనిపిస్తుంది. అందుకే నేను ఆ రోజు వారికి చెరొక్క బిందెలు తీసుకోమని చెప్పాను. ఇంకా ఇదేం చేస్తావు? ఇప్పుడు గిరి శర్మ ఇంటికి వెళ్దాం పద, అతని మనసులో ఏముందో తెలుసుకుందాము అని వాసుదేవ తన అన్నని గ్రామాధికారిని వెంట పెట్టుకొని గిరి శర్మ ఇంటికి వెళ్తాడు. ఒక గోడచాటు నిలబడి లోపల నుండి వచ్చే మాటలను వింటూ ఉంటారు. లోపల గిరి శర్మ కూడా తాను తెచ్చుకున్న ఆ లంకె బిందెలని ముందర పెట్టుకుని దాన్నే తదేకంగా చూస్తూ ఇలా అనుకుంటూ ఉంటాడు. ఆ రామయ్య ఆ లం రెండు లంకె బిందెలు నేరుగా తీసుకొచ్చి నాకు ముందట ఉంచినప్పుడు అది రెండింటిని నేనే తీసేసుకోకుండా ఆ న్యాయాధికారి వద్దకు వెళ్ళి తప్పు చేశానేమో అనిపిస్తుంది. ఆ పొలం నాదైనప్పుడు అందులో దొరికినవి రెండు లంకె బిందెలు నాయే కదా, వాటిని రామయ్య ఏమైనా పొలంలో పాతి పెట్టాడా ఏంటి? కానీ ఇప్పుడు ఆ రెండు లంక బిందెలు కూడా నాకే ఇప్పించమని న్యాయాధికారి వద్దకు వెళ్ళి అడగటం భావ్యం కాదు. ఇక ఉన్న ఒక్క లంకె బిందెతోటే సంతృప్తి పడాలి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఆ న్యాయాధికారి వద్దకు వెళ్ళను. ఇక బయట నుండి నా మాటలు విన్న న్యాయాధికారి గిరిశర్మ మాటలు వింటూ ఇక అక్కడి నుండి తిరిగి ఇంటికి బయలుదేరుతూ తన తమ్ముడితో ఇలా అంటాడు. ఏమిటి వాసుదేవ ఇలా ఆలోచనలు? అసలు నువ్వు చెప్పిన మాటలన్నీ కూడా వాళ్ళు ఇంకా ఎట్టి పరిస్థితుల్లోనూ మన దగ్గరికి రారు. వీళ్ళిద్దరూ ఏదో నీతిమంతుల్లాగా మాట్లాడారు, ఇప్పుడు పూర్తిగా దానికి వ్యతిరేకంగా ఉన్నారు. అయినా వాళ్ళ అసలు సంగతి నువ్వెలా తెలుసుకున్నావు అన్నయ్య? వాళ్ళ నీతి నిజాయితీని మనం తప్పు పట్టడం లేదు. ఎందుకంటే ఆ రామయ్య నీతి లేని వాడే అయితే తనకు దొరికిన లంక బిందెలను గిరిశర్మకి ఇచ్చేవాడే కాదు. అలాగే ఇక గిరిశర్మ కూడా నీతి గలవాడు, అందుకని వాటిని నిరాకరించాడు. కానీ వారం రోజుల పాటు ఆ ధనలక్ష్మి వాళ్ళ ఎదుట కనిపిస్తూ ఉండేసరికి ఎంతటి నీతిమంతుడికైనా ఆశ పుట్టక మానదు. అది మానవ స్వభావం. దానిని మార్చే శక్తి ధనానికి ఉంటుంది. డబ్బు వ్యామోహం అంటారు. నువ్వు చెప్పింది నిజమే. డబ్బు అనేది ఎంతటి గొప్పవారినైనా మార్చేస్తుంది. డబ్బు వ్యామోహం నుండి తప్పించుకోవడం సామాన్యులకైతే సాధ్యం కాదు. ఇంకా వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ మన దగ్గరికి న్యాయం కోసం రారు. మొత్తానికి ఈ సమస్యను చాలా చాకచక్యంగా పరిష్కరించావు వాసుదేవ అని ఇద్దరు నవ్వుకుంటూ వెళ్ళిపోతారు. ఇక మరుసటి రోజు నుండి రామయ్య ఆ డబ్బుతో ఒక పొలం కొనుక్కొని సాగు చేయడం మొదలు పెడతాడు. ఇక గిరిశర్మ కూడా రామయ్యను పిలవకుండా ఆ రెండవ లంక బిందెను తన వద్దనే ఉంచేసుకుంటాడు. దీన్ని బట్టి బాబాగారు మనకు ఏ విధమైనటువంటి సందేశాన్ని ఇవ్వాలి అని అనుకుంటున్నారు ఇప్పటికీ మీకు పూర్తిగా అర్థమైందనుకుంటాను. డబ్బు యొక్క వ్యామోహం అన్నది ఎవరినైనా కానీ మార్చేస్తుంది, ఎంతటి గొప్పవారైనా సరే దీనికి తల వంచక తప్పదు అని బాబాగారు అంటున్నారు. కాబట్టి ఇది శాశ్వతం కాదు. మనకున్నది ఉన్నది మనకు వస్తుంది. ఎప్పుడు అదృష్టం వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటామే. ఒక్కసారి ధనలక్ష్మి తలుపు తట్టినప్పుడు వెంటనే ఆలోచించకుండా ఆ తల్లిని ఆహ్వానించాలి. అప్పుడే మనతో పాటు ఉండిపోతుంది. ఎప్పుడైతే మనం కాదనుకుంటామో మళ్ళీ రావాలని కూడా ప్రయత్నం చేయదు. కాబట్టి ఉన్నప్పుడు వదులుకోకూడదు, అలాగే లేని దానికి ఆశపడకూడదు. ఈరోజు బాబాగారు ఇంత గొప్ప వరాన్ని మనకు అందించారు. మనకున్న అదృష్టాన్ని మనం కాదనుకోకూడదు, వచ్చిన అవకాశాన్ని వచ్చే చేజార్చుకోకూడదు.
ఉన్నది సంతృప్తి చెందుతూ హాయిగా జీవిద్దాం. మరి బాబాగారు ఇచ్చిన ఈ సందేశం మీ అందరికీ నచ్చిందని భావిస్తున్నాను. నచ్చిన వాళ్ళందరూ కూడా శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళు పది మందికి షేర్ చేసి లైక్ చేయండి. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథర్పణమస్తు.